Hi hello friends, welcome to our YouTube channel. ఈరోజు మనం రెండు రకాల ఆకుకూరలతో కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనే వీడియోని అయితే చేసేస్తున్నానండి. దానికోసమే ఈ వీడియో అయితే ప్రిపరేషన్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ముందుగా మనం ఏంటంటే మనకి ఎంతో అధిక పోషక విలువలను అందించే ఆకుకూరలని ఈ మధ్య బాగా అవాయిడ్ చేస్తున్నామండి. సో అందులో ఉండే పోషక విలువల కోసం తెలియక మనం దాన్ని పక్కన పెట్టేస్తున్నాం అనమాట. సో అందుకని చెప్పేసి మా పిల్లలు కూడా తినరండి, ఇలా వెరైటీగా ఉంటే ఏమైనా తింటారని చెప్పేసి ముందుగా నేను చుక్కకూర, పాలకూర రెండు కట్టలను అయితే కట్ చేసుకుని నీట్గా శుభ్రం చేసుకుని ఇలాగా ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇది కుక్ చేయడానికి ఒక ఉల్లిపాయ, ఒక ఐదు పచ్చిమిర్చి వరకు కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈలోగా అందులోనే మనకి పుల్లగా ఉండాలి కాబట్టి చింతపండును బాగా అవాయిడ్ చేయమంటున్నారు కాబట్టి నేనైతే దానికోసం టమాటోని అయితే యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చక్కగా టమాటో వేసుకుంటే మనకి పులుపు వస్తుంది. టమాటా కూడా మంచికి పోషక విలువలు ఉన్న వెజిటేబుల్లో ఒకటే అనమాట. ముందుగా ఒక బాండీ పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలని పచ్చిమిర్చిని వేసుకుని కాస్త కల్లుప్పుని వేసుకున్నానండి. నేనైతే మ్యాక్సిమం కల్లుప్పే యూజ్ చేస్తానండి కర్రీస్కి అయితే. కొంచెం పసుపును కూడా వేసుకుని ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకునే టమాటోలు ఏవైతే ఉన్నాయో అవి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో మీరందరూ కూడా నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thank you so much friends. నా ఛానల్ రీసెంట్గానే మోనటైజేషన్ అయ్యింది, దానికి అందరికీ మీరే కారణం. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పేరు పేరున మా ఛానల్ తరపున మీ అందరికీ thank you so much అండి. సో ఇప్పుడు మనం టమాటోలను కూడా వేసేసుకుందాం. టమాటాలు కూడా కొంచెం స్మాష్ అయ్యేంత వరకు మనం స్లో ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత టమాటోలు కూడా కొంచెం స్మాష్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. ఇలా స్మాష్ అయిన టమాటోల్లోనే మనం ముందుగా శుభ్రం చేసుకున్న ఆకుకూర ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకోవాలన్నమాట. ఆకుకూర చూడటానికి చాలా ఎక్కువగానే కనిపిస్తుంది, కానీ అది కొంచెం కుక్ అయ్యేసరికి మొత్తం మీద చాలా తక్కువగా కనిపిస్తుందండి. మనం ఎవరైనా కూర వండేటప్పుడు చూస్తే ఇంత ఆకుకూర వండుతున్నారా అని అనుకుంటారు, కానీ అది ఎంతో అవ్వదన్నమాట అండి. మొత్తం మన ఫ్యామిలీ మెంబర్స్కి సరిపోతుందనమాట. మా ఇంట్లో అయితే మేము నలుగురు తింటామండి. ఆ నలుగురు కోసమే ఈ కూర. మా పిల్లలకి ఎప్పుడు సపరేట్గానే వండాలండి, వాళ్ళు ఎక్కువ ఫ్రైస్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో నేను అందుకని వాళ్ళు పప్పు ఇష్టంగా తింటారని వాళ్ళకి వెజిటేబుల్స్ అన్నీ అందాలని పప్పులోనే డిఫరెంట్ వెజిటేబుల్స్ అన్నీ వేసి కుక్ చేస్తూ ఉంటాను. మీ పిల్లలు కూడా అంతేనా?
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆకుకూరను కూడా యాడ్ చేసేస్తున్నాను అనమాట. శుభ్రం చేసుకొని చక్కగా తీసేసుకోవాలండి. అందులో ఏమైనా ఉన్నా కూడా నేను కట్ చేసేటప్పుడు అందులో ఉన్న కొంచెం లీవ్స్ లాంటివి చూసుకోలేదన్నమాట, పక్కకు మళ్ళీ తీసేసానండి. చూడండి, ఈ ఆకుకూర అంతా వేసేసరికి నేను పెట్టిన బాండీ అయితే సరిపోలేదన్నమాట. ఆకుకూర టెన్ ఒక టూ త్రీ మినిట్స్లోనే స్మాష్ అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. సో మనం ఈ కర్రీస్లో వాటర్ వేసేంత అవసరం కూడా ఉండదండి, వాటర్ కూడా వేయక్కర్లేదు. ఎందుకంటే ఈ ఆకుకూరలో వచ్చే వాటరే మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోవడానికి సరిపోతుందనమాట అండి. వాటర్ యూజ్ చేసే అవసరం కూడా ఉండదు, ఎందుకంటే ఆకుకూర నుంచి మనకి చాలా వరకు వాటర్ అనేది వస్తుంది. ఈ ఆకుకూర తినడం వల్ల మనకి ఐరన్, బాడీకి సరిపడా ఐరన్ కూడా లభిస్తుంది. వారంలో రెండు మూడు సార్లు మనం ఆకుకూరని ఏదో రూపంలో తీసుకోగలిగితే, అంటే ఓన్లీ ఆకుకూరలాగే కాకుండా పులుసు కూర కానీ, ఇగురు కూర కానీ, పప్పులో కానీ యాడ్ చేసుకుని తినగలిగితే కనుక మన బాడీలో రక్తాన్ని అనేది క్యూరీ చేయటానికి మనకి మంచి ఫంక్షనింగ్ కూడా జరుగుతుంది. ఇలాంటి ఆకుకూరలు తీసుకోవడం వల్ల మనకి మంచి ఆహారం తీసుకున్న ఫీలింగ్ కూడా కలుగుతుంది. చూసారా, నేను వేసేటప్పటికి ఎంత ఆకుకూర ఉంది, ఇప్పుడు చూసారా మనకి కుక్కర్ గిన్నె అడుక్కంటే వెళ్ళిపోయిందనమాట. ఇలా కుక్ అయిన తర్వాత మనం కాస్త కారం కూడా వేసుకోవాలండి. ఇష్టమైన వాళ్ళు వేసుకుంటే చింతపండు గుజ్జును కూడా వేసుకోవచ్చు, మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే ఇంకేమీ వేయట్లేదండి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకుని కొంచెం ఆయిల్ బయటకు వచ్చేంత వరకు స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి ఎంతో అధిక పోషక విలువలను లభించే ఆకుకూర కర్రీ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని ఒక టూ మినిట్స్ మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ ఆకుకూరలో ఐరన్నే కాదు, బ్లడ్ క్యూరినెస్సే కాకుండా మనకి కంటికి సంబంధించిన వ్యాధులు కూడా నివారణ చేస్తుంది, రెటీనా పవర్ని కూడా పెంచుతుంది. సో వీలైనంత ఎక్కువగా మనం ఆకుకూరలను తీసుకుందాం. ఈ ఇప్పుడు ఈ కాలంలో కలుషితం లేని ఆహారం అంటూ ఏదైనా ఉంటే అవి ఆకుకూరలు, కొబ్బరి నీళ్ళు మాత్రమే. మరి మీరేమంటారు? ఇలాంటి అనేక వీడియోలు, మంచి వీడియోలు మీకు నేను అందించాలంటే మీరు చేయాల్సిందల్లా ఒక్కటే ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే వీడియోలు మీకు నచ్చితే మీరు ఇంకొంచెం మందికి షేర్ చేయడమే. సో ఇలాంటి వీడియోలు మీకు లభించాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ మీ సపోర్ట్ని మాకు అందించడం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకొ ఇంకో టూ త్రీ మినిట్స్లో మనకి ఇదైతే కుక్ అయిపోయిందనమాట. వేడివేడి అన్నంలో పిల్లలకైతే ఒక్క టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వడ్డించి పెడితే కనుక అదిరిపోయే రుచిని ఇచ్చి ఆకుకూర కర్రీ రెడీ అయిపోయింది. ఇలాంటి వంటకాలు మీరు ఎప్పుడైనా చేశారా? చేయకపోతే ఇప్పుడు నేను వండిన పద్ధతిలో వండి అది ఎలా వచ్చిందో మనకి కామెంట్ సెక్షన్లో తెలియచేయడం వల్ల నేను ఎంతో సంతోషిస్తాను, ఇంకొన్ని వీడియోలు చేయడానికి ఇష్టపడతాను.
గొంతు వణుకుపోయింది.
Thank you so much for watching my video. Please subscribe my channel. అందరికీ thank you so much.